హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి టాప్ తెలుగు FM స్టోరీస్కి స్వాగతం. ఏకాంత ఆ రాత్రి 10వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. ఎంతమంది పడ్డారన్నది కాదు, ఆ అమ్మాయి ఎవరికి పడింది అన్నది ముఖ్యం అన్నాడు ప్రణవ్. ఒకవేళ ఇప్పటికే ఎవరికైనా పడి ఉంటే అన్నాడు శివ. నేను ముందు ఆ విషయం కనుక్కుంటాను అంటూ ప్రణయ ముందుకు వెళ్ళాడు ప్రణవ్. తన ముందుకు వచ్చి అడ్డంగా నిలబడిన 6 అడుగుల కటౌట్ని చూసి ఆగిపోయింది ప్రణయ. ప్రణవ్ వైపుకు చూసింది. ఏ రోజు ఏ అబ్బాయిని చూసినా కలగని ఫీలింగ్ మొదటిసారిగా ప్రణవ్ని చూడగానే కలిగింది ప్రణయలో. ఆ భావానికి అర్థమేంటో తెలియలేదు. ఏదో జన్మజన్మల అనుబంధం ఎదురుగా నిలబడ్డట్లుగా అనిపించింది. అలాగే చూస్తూ ఉన్న ప్రణయ ముఖంపై చిటికలు వేశాడు ప్రణవ్. తడబడుతూ ఈ లోకంలోకి వచ్చింది ప్రణయ. ఏంటి అలా చూస్తున్నావు? నేను చెప్పకముందే నాకు పడిపోయావా ఏంటి అన్నాడు ప్రణవ్. అర్థం కానట్లు చూసింది ప్రణయ. ఏం లేదు పాప, నిన్ను చూడగానే నాకు చాలా నచ్చేశావు. ఆ విషయం నీకు చెప్దామని వచ్చేశాను. నువ్వు ఏమంటావో అని నేను అనుకుంటుంటే నువ్వు కూడా నన్ను అలాగే చూస్తున్నావు. అంటే నాకు నిన్ను చూడగానే ఏమనిపించిందో నీకు కూడా నన్ను చూడగానే అదే అనిపించింది కదా అని అన్నాడు ప్రణవ్. ఓ అలాగా, ముందు చెప్పు నన్ను చూడగానే నీకు ఏమనిపించిందో అని అంది ప్రణయ. ఇప్పుడు నీ మనసులో నీకు అనిపించింది చూసావా, నాకు కూడా సేమ్ అలాగే అనిపించింది అన్నాడు ప్రణవ్. నాకు ఏమీ అనిపించలేదు. అలాంటప్పుడు నీ మనసులో ఏమనిపించింది నాకెలా అర్థమవుతుంది అని కొంచెం గట్టిగా అంది ప్రణయ. సరే సరే పాప, ఎందుకు అంత కోప్పడతావు అన్నాడు ప్రణవ్. నువ్వు ముందు ఆ పాప అనడం మానేయి, అప్పుడు కోప్పడడం మానేస్తా అని అంది ప్రణయ. ఓకే ఓకే, నీ పేరు తెలియదు కదా నాకు, అందుకే నేను అలా పిలుస్తున్నాను అన్నాడు ప్రణవ్. నా పేరు నీకు చెప్పాల్సిన అవసరం లేదు అంది ప్రణయ. సరే అయితే పాప అని పిలుస్తాను అన్నాడు ప్రణవ్. ప్రణయ ప్రణయ అని పిలువు, పాప అని కాదు అంది ప్రణయ. చూసావా చెప్పేశావు, అంటే నీ పేరు ప్రణయ అన్నమాట, నా పేరు ప్రణవ్, ప్రణయ ప్రణవ్, చూసావా మన పేర్లు కూడా ఎలా కలిసిపోయాయో అన్నాడు ప్రణవ్. ఇప్పుడు పేర్లు కలిస్తే ఏంటి కలవపోతే ఏంట్రా అని అంది ప్రణయ. ఏంట్రానా, అప్పుడే అరై అని కూడా పిలుస్తున్నావా అని అన్నాడు ప్రణవ్.
ఇలా చిరాకు తెప్పిస్తే అలాగే మాట్లాడతాను అని అంది ప్రణయ. ఇష్టంతో కూడా అలాగే మాట్లాడతారులే. సరే, ఒక మాట అడుగుతాను చెప్పు. నీకు చిరాకు తెప్పించిన వాళ్ళందరినీ అరే అనే పిలిచావా ఇన్ని రోజులు అని అడిగాడు ప్రణవ్. ఆలోచనలో పడింది ప్రణయ. ఏ రోజు ఎవరిని అరే ఒరే అని పిలిచింది లేదు. ఎవరు ఎంత విసిగించినా సున్నితంగా తప్పుకుని వెళ్ళిపోయేది. అలాంటిది మొదటిసారిగా ప్రణవ్ను పట్టుకుని అరే అనేసింది. ఎందుకు నేను ఇంత చనువుగా వీడితో మాట్లాడుతున్నాను అని అనుకుంది. ఇప్పుడు కూడా మనసులో కూడా వీడు అని ఎందుకు అనుకుంటున్నాను అని ఆలోచన వచ్చింది ప్రణయకి. అదేం లేదు, ఏదో క్యాజువల్గా అనేసి ఉంటాను అని తనకు తాను చెప్పుకొని ఆ విషయం వీడికి చెప్తే ఆగడు అని అనుకుని ఎవరినైనా అంతే పిలుస్తాను అని అంది ప్రణయ. సరే, ఆ విషయం నీకు తెలిస్తే చాలులే అన్నాడు ప్రణవ్. మంచిది, తప్పుకుంటే నేను వెళ్ళిపోతాను అంది ప్రణయ. నేనే చెప్పాలనుకున్న విషయం ఇంకా చెప్పలేదు, అప్పుడే ఎలా వెళ్తావు అన్నాడు ప్రణవ్. సరే, నువ్వు చెప్పాలనుకున్న విషయం ఏంటో త్వరగా చెప్పు, అక్కడ క్లాస్కి టైం అవుతుంది అంది ప్రణయ. అందరిలాగా మోకాళ్లపై కూర్చుని రోజా పువ్వు ఇస్తూ నీకు చెప్పను. నేను చెప్పాలనుకునేది ఇలాగే నించుని నీ కళ్ళల్లోకి చూస్తూ చెప్తాను. ఎందుకో తెలియదు, చూడగానే నచ్చేశావే. నువ్వు నా జీవితం మొత్తం నాతో ఉంటావని అనిపిస్తుంది. మొదటి చూపులోనే నేను నిన్ను ప్రేమించాను. నిన్ను నేను పెళ్లి చేసుకుంటాను అని అన్నాడు ప్రణవ్. ఇంతవరకు ప్రణయకు చాలామంది ప్రేమ విషయం తెలిపారు, కానీ ఇలా మొదటి చూపులోనే పెళ్లి కూడా చేసుకుంటానని చెప్పడం మాత్రం ప్రణవే. అందుకే కళ్ళు తెరిచి చూస్తూ ఉంది. ఏంటి అలా చూస్తున్నావు, నేనేమైనా తప్పుగా మాట్లాడానా అని అన్నాడు ప్రణవ్. ఏమీ తప్పుగా మాట్లాడలేదు. నువ్వు చెప్పాలనుకున్న విషయం నువ్వు చెప్పావు. ఇప్పుడు నేను చెప్పాలనుకున్న విషయం నేను చెప్తా విను అని అంది ప్రణయ. సరే చెప్పు అన్నాడు ప్రణవ్. నాకు నిన్ను చూడాలని ఏమీ అనిపించలేదు. నీకు కలిగిన ఏ ఫీలింగ్ కూడా నాకు కలగలేదు. నిన్ను ప్రేమించాలని నేను అనుకోవడం లేదు. ఇక ప్రేమయే లేనప్పుడు పెళ్లి గురించి మాట్లాడాల్సిన అవసరమే లేదు. చెప్పినవన్నీ అర్థమయ్యాయి కదా, ఇక నువ్వు తప్పుకుంటే నేను వెళ్తాను అని అంది ప్రణయ. నిరభ్యంతరంగా వెళ్ళొచ్చు, కానీ ఒక్క విషయం, ఇవన్నీ ఇప్పుడు జరగలేదు, కానీ ముందు ముందు ఖచ్చితంగా జరుగుతాయి అన్నాడు ప్రణవ్. నీకెలా తెలుసు అంది ప్రణయ.
నాకు తెలుసు, నా మనసు నాకు చెప్పింది అని అన్నాడు ప్రణవ్. సరే చూద్దాంలే తప్పుకో అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది ప్రణయ. నవ్వుకుంటూ చూస్తూ ఉన్నాడు. నువ్వు అన్ని అబద్ధాలు చెప్తున్నావు, నీ కళ్ళు నిజం చెప్పాయి, నేను నీకు కూడా నచ్చాను. అది నువ్వు నన్ను చూసిన మొదటి చూపులోనే నాకు అర్థమైపోయింది. అందుకే ఇక నిన్ను వదలడం అనేది జరగదు అని అనుకున్నాడు ప్రణవ్. క్లాస్కి వెళ్ళి కూర్చున్నాక చెప్తున్న పాఠంపై మనసు నిలపలేకపోయింది ప్రణయ. ఇంతకుముందు ప్రణవ్ మాట్లాడిన మాటలే ఆమె చెవుల్లో మళ్ళీ మళ్ళీ వినిపించాయి. అతను మాట్లాడుతూ ఉంటే వింటూ ఉండిపోవాలనిపించింది. అతని కళ్ళు చూస్తూ బతికేయాలి అనిపిస్తుంది. ఎందుకలా నేను ఎందుకు అతనికి అబద్ధం చెప్పాను? అతన్ని అంత చనువుగా ఎలా పిలుస్తున్నాను అంటే నాకు అనిపించినట్టే అతనికి అనిపించింది అన్నమాట. అతను చెప్పేవన్నీ నిజాలు అన్నమాట. కానీ నా జీవితంలో వాటన్నిటికీ స్థానం లేదు కదా. అలాంటప్పుడు నిజాలు చెప్పి అతనికి లేనిపోని ఆశలు కల్పించడం ఎందుకు అనుకుని ప్రణయ తన మనసులో ఇష్టం ఉన్నా కూడా అది ఎప్పటికీ బయటికి రావద్దని నిర్ణయం తీసుకుంది. ఇంటికి వెళ్ళాక కూడా ప్రణవ్ ఆలోచనలతోనే నిద్రపోవడం లేదు. పరధ్యానంగా ఉన్న కూతుర్ని చూసి ఏమైంది అని అడిగింది తల్లి. తల్లి అలా అడగడంతో కంగారు పడింది. అతని గురించి మరీ ఇంతగా ఆలోచిస్తున్నానా? అమ్మ కూడా నన్ను గమనించేంతగా అనుకుంది. ఇక అతని ఆలోచనలు రానివ్వద్దు. నాకు ఇష్టమైన పనులు చేస్తూ అతని ఆలోచనలు నా మదిలోకి రాకుండా చూసుకోవాలి అని అనుకుంది. రాత్రి పడుకున్నప్పుడు సెల్ తీసుకుని అన్నీ తనకు ఇష్టమైన పాటలు పట్టుకోవాలని అనుకుంది. తెలియకుండానే అన్ని ప్రేమ పాటలు పెట్టడం, అందులో తనని ప్రణవ్ని ఊహించుకోవడం అన్నీ చేస్తూ ఉంది ప్రణయ. ప్రణయకు మనసును అదుపులో ఉంచుకోవడం అంత సులువైన విషయం కాదని అర్థం అయింది. వద్దనుకున్న కొద్దీ మళ్ళీ మళ్ళీ అతడు మదిలో మెదలడంతో తెలియకుండానే కళ్ళల్లో తడి చేరింది ప్రణయకు. ఎవరు నువ్వు? ఎందుకు నా జీవితంలోకి వచ్చావు? వచ్చిన మొదటి రోజే నన్ను ఎందుకు ఇంతలా డిస్టర్బ్ చేస్తున్నావు అని అనుకుంది ప్రణయ. రేపటి నుండి అతడు ఎదురుగా వచ్చినా మాట్లాడద్దు, అలా చేస్తే రోజు ఇలాగే బాధపడాల్సి వస్తుంది అనుకుంది. అలా ఆ రోజు మొత్తం ప్రణవ్ ఆలోచనలతో గడిచిపోయింది ప్రణయకు. మరుసటి రోజు కాలేజీ లోపలికి వెళ్ళేటప్పుడు ఎన్నడూ లేనిది తలదించుకుని వెళ్ళింది. పక్కనే ఉన్న స్నేహితురాలు ప్రణయని ఎప్పుడూ అలా చూడలేదు. అదేంటే అలా తలదించుకొని నడుస్తున్నావు అని అడిగింది. తలెత్తితే ఎవరిని చూడాల్సి వస్తుందో అని భయంలే, నీకు అర్థం కాదు గాని పద అని త్వర త్వరగా నడుస్తూ ఉంది ప్రణయ. అంతలో వచ్చేశాడు ప్రణయ్. వచ్చి ప్రణయ ముందు నిలుచున్నాడు. నీకు కూడా అచ్చం ఇలాగే ఉందా అన్నాడు. ఎలాగా అంటూ తలెత్తి అతని కళ్ళల్లోకి చూసింది ప్రణయ.
అదే రాత్రి నీకు ఎలా ఉంది? నాకు కూడా అలాగే ఉంది. ఎందుకు చెప్పు ఈ నటన? నీ కళ్ళల్లో నాపై ఇష్టం తెలుస్తుంది, ఒప్పుకోవచ్చు కదా అన్నాడు ప్రణవ్. అసలు ఎవర్రా నువ్వు? నీ పేరేంటి? నువ్వేంటి? నువ్వెక్కడి వాడివి? నీ గురించి నాకు ఏమీ తెలియదు. అలాంటప్పుడు నిన్ను ఎలా ప్రేమిస్తా నేను అని అన్న ప్రణయతో, అవి ఏమీ తెలియకుండానే ఒక మనిషిపై ఏర్పడే ఇష్టమే కదా ప్రేమంటే. అది నాకు నీపై ఉంది, నీకు కూడా నాపై ఉందని నాకు అర్థమవుతుంది. నేను చూస్తాను ఇంకా ఎన్ని రోజులు దాచిపెడతావో అని అన్నాడు ప్రణవ్. ప్రణయ కళ్ళల్లో నీళ్లు దూకడానికి బయటికి వస్తూ ఉన్నాయి. వాటిని చూస్తూనే, అరే కూల్ కూల్, ఇప్పుడు నేను ఏమన్నా అని ఏడుస్తున్నావు? సరే సరే వెళ్ళు వెళ్ళు అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు ప్రణవ్. ఏమైంది నీకు? ఎంతమంది వచ్చి వాళ్ళ ప్రేమ విషయం చెప్పినా అందరికీ కరెక్ట్గా సమాధానం చెప్పే నువ్వు ఈరోజు అతని ముందు ఎందుకు కళ్ళల్లో నీళ్లు పెట్టుకుంటున్నావు అని అడిగింది తన స్నేహితురాలు. ఏమో నాకే తెలియడం లేదు. ఎంతమంది వచ్చినా కానీ వాళ్ళకి ఖచ్చితంగా నో అని నా మనసులో ఉన్న విషయం చెప్పగలిగాను. కానీ వీడికి అబద్ధం చెప్పలేకపోతున్నాను అని అంది ప్రణయ. అబద్ధం ఏంటి అంటే నువ్వు కూడా అతను అన్నట్లుగా అతన్ని ప్రేమిస్తున్నావా అని అంది తన స్నేహితురాలు. అదేం లేదు పద అని అక్కడి నుండి వెళ్ళిపోయింది ప్రణయ. నిజమే కదా, అతనికి అబద్ధం చెప్పాల్సి వస్తుంది, అందుకే నా కళ్ళల్లో కన్నీళ్ళు. నిజంగానే ఇంకా ఎన్నాళ్ళు దాచగలను అని అనుకుంది. ఆ రోజంతా తిరిగి మళ్ళీ అతని ఆలోచనలతోనే గడిపిన ప్రణయ సాయంత్రం ఇంటికి వెళ్ళడానికి బయటికి వస్తోంది. అప్పుడే తన ముందుకు ఒక అతను వచ్చి మోకాళ్ళపై కూర్చుని రోజ్ ఫ్లవర్ ఇస్తూ I love you అని చెప్పాడు. ఇలాంటివన్నీ ప్రణయకు చాలా సర్వసాధారణం. అలాంటి వారికి నో చెప్పి సున్నితంగా తప్పుకొని వెళ్ళిపోతుంది. అందుకే ప్రణయకు కొత్తగా అనిపించలేదు. కానీ అంతలో ఊహించని పరిణామం జరిగింది, కొనసాగుతుంది. ఏం జరిగిందో మరుసటి భాగంలో తెలుసుకుందాము. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియచేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుంటాను. మీ రమిజ్యోతి.